Hello friends, welcome back to our channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ ఒక శుభవార్త. ఇంట్లో కూర్చుని జాబ్స్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని జాబ్స్ ఉంటే బాగుండేది అని అనుకుంటుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్స్. మీరు ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా సరే చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీకు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. ఈ జాబ్లో మీరు ఆల్మాండ్ హెయిర్ ఆయిల్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆయిల్ని మొత్తం కంపెనీ వాళ్ళు మీకు పెద్ద పెద్ద డబ్బాల్లో మీకు అందిస్తారు. ఉదయం తొమ్మిది గంటలకు కంపెనీ వాళ్ళు మీ ఇంటికి మెటీరియల్ని పంపిస్తారు. మెటీరియల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. పెద్ద డబ్బాలలో నూనెను తీసుకుని మీరు కంపెనీకి సంబంధించిన బాటిల్స్లో వేయాలి. తర్వాత ఎంత బరువు ఉందో చూసుకోవాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన ఒక బ్రాండ్ స్టిక్కర్ను అతికించి టేప్ మిషన్ కింద పెడితే పూర్తిగా ప్యాకింగ్ అయిపోతుంది. ఈ ప్యాకింగ్ చేసే ప్రాసెస్లో మీరు ఎలాంటి డ్యామేజ్ చేయకూడదు. ఒకవేళ ఏమైనా డ్యామేజ్ చేస్తే మీ శాలరీలో నుంచే దానికి సంబంధించిన అమౌంట్ కట్ చేసుకుంటారు. ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలి, కంపెనీ డీటెయిల్స్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ జాబ్ని ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. ఇలా చేసిన తర్వాత కంపెనీ నుంచి మీకు ఒక కాల్ వస్తుంది. ఆ కాల్లో మీరు పార్ట్ టైం చేయాలనుకుంటున్నారా, ఫుల్ టైం చేయాలనుకుంటున్నారా, మీరు ఎన్ని రోజులు ఈ జాబ్ని చేస్తారు అనే పూర్తి వివరాలు ఆ కాల్లో చెప్పండి. అంతే, మీకు జాబ్ కన్ఫర్మ్ చేసి మెటీరియల్ మీ ఇంటి వద్దకు పంపిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.